Welcome to my channel Kaustubham. కొంతమంది మూర్ఖులు ఎదురయ్యారని నీవు కూడా నీ మంచితనాన్ని మరచిపోవాలని ప్రయత్నించకు. ఉన్నంతలో ఉన్నతంగా బ్రతకటమే నాకు ఇష్టం. నేను అలా ఉండటమే నా కోరిక. మనిషి అధీనంలో కర్మ, భగవంతుని అధీనంలో కర్మఫలం ఉంటాయి. హృదయం పిడికిలి అంతే ఉంటుంది, కానీ సముద్రమంత బాధనైనా దాచుకుంటుంది. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కొరకు ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మరచిపోయేలా చేస్తుంది. మరచిపోవడం అనేది మరణంలోనే ఉంటుంది. వదిలించుకోవటము అనేది ప్రతి మనిషిలోనూ ఉంటుంది. అది బంధమైనా, ప్రేమ అయినా, మరేదైనా. నీకు నీవు మాత్రమే శాశ్వతం. ఈ సత్యాన్ని తెలియజేయటానికే కొందరు జీవితంలోకి వచ్చి వెళ్ళిపోతుంటారు. కొత్తగా ఎవరిపైనో నమ్మకం పెంచుకోవడం దేనికి? అన్నీ తెలిసి మన అనుకున్న వాళ్లే మనల్ని మోసం చేస్తుంటే చెడుగా ఆలోచించే గుణమే సగం సమస్యలకు కారణం. కొన్ని అబద్ధాలు ఆలోచించకుండా నమ్ముతున్నాం, కొన్ని నిజాలు నమ్మడానికి ఆలోచిస్తాం. Thanks for watching. Like, share and subscribe my channel.